ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ప్రభునందు ప్రియులరా, భక్తుడు రాస్తున్నాడు ఇలాగున: దుఃఖము చేత ప్రాణము సొక్కి సొక్కిపోయిన నాడు యెహోవా సన్నిధిని పెట్టిన మొర్ర ఇది. దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు భక్తుడు. యెహోవా నా ప్రార్థన ఆలకింపుము, నా మొర్ర నీ యొద్దకు చేరనిమ్ము, నా కష్టదినమున నాకు విముఖుడవై ఉండకుము, నాకు చెవియొగ్గుము, నేను మొరలిన నాడు త్వరపడి నాకు ఉత్తరమిమ్ము అంటూ నూట రెండవ సంకీర్తనలోని భక్తుడు రాస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, దుఃఖము చేత ప్రాణము సొక్కిపోయినప్పుడు లేక ప్రాణం విసికినప్పుడు మనము ఏమైపోతాము అంటే, ఎప్పుడు మనిషికి దుఃఖం వస్తుంది అని అంటే కష్టాలు ఎక్కువగా ఉన్నప్పుడు, శ్రమలు శోధనలు ఎక్కువగా ఉన్నప్పుడు ఆ వ్యక్తిని ప్రియులరా మనము మాట్లాడుతూ ఉన్నప్పుడు వారి హృదయంలో నుంచి ఏదో ట్యాప్ ఇప్పితే నీళ్లు కుమ్మరించబడినట్టుగా వారి హృదయంలోంచి కన్నీళ్ళు కళ్ళలోంచి కారుతూ ఉంటాయి. అంటే ఒక వ్యక్తి ఎప్పుడు దుఃఖానికి గురవుతాడు అని అంటే ప్రియులరా, జీవితంలో ఒక భయంకరమైన సంఘటనలో గురైనప్పుడు ఆ వ్యక్తి దుఃఖానికి గురవుతాడు. ఒకటి కుటుంబ సమస్యలను బట్టి, రెండవది ఆర్థిక పరిస్థితులను బట్టి, మూడవది శారీరకమైన బలహీనతలను బట్టి వ్యక్తి ప్రియుల దుఃఖంలో మునిగిపోతూ ఉంటాడు. వినండి, కొన్నిసార్లు వ్యక్తులు మోసం చేసినప్పుడు, కొన్నిసార్లు వ్యాపారములో సమస్య వచ్చినప్పుడు, వినండి, శారీరకంగా బలహీనతలు వచ్చినప్పుడు, కుటుంబంలో ఏదో అలజడి రేగినప్పుడు వ్యక్తి దుఃఖసాగరములో మునిగిపోతూ ఉంటాడు. ఇక్కడ భక్తుడు సెలవిస్తున్నాడు కదా, యెహోవా నా ప్రార్థన ఆలకింపుము, మొరలి నా మొర్ర నీ యొద్దకు చేరనిమ్ము, నా కష్టదినమును నాకు విముఖుడవై ఉండకయ్యా. కష్టకాలములో ఉన్నానయ్యా, దుఃఖములో ఉన్నానయ్యా, బాధములో ఉన్నానయ్యా, సమస్యల చేత నలిగిపోతున్నానయ్యా, ఈ టైంలో నీవు నాతో ఉండాలి. కష్ట సమయములో అందరికీ దూరం అయిపోతాం, అందరూ దూరం అయిపోతారు. వినండి, అన్నీ ఉన్నప్పుడు అందరూ మన చుట్టూ ఉంటారు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు, ఏదైనా కష్టం వచ్చినప్పుడు, ఏదైనా వ్యాధి బాధ వచ్చినప్పుడు ఏదో కొంచెంసేపు వచ్చి పలకరించి వెళ్ళిపోతారు, పలకరించలేదంటారు అన్నట్టుగా. కానీ ఆ తర్వాత ఆ వ్యక్తి ఒంటరిగానే ఉంటాడు. అందుకని ఇక్కడ రాస్తున్నాడు కదా, ఏమండి, రాత్రి మెలకువగా ఉండి ఇంటి మీద ఒంటిగానున్న పిచ్చుక వలె ఉన్నాను అంటాడు ఏడో చరణంలోని. రాత్రి ఒంటరిగా ఉండి ఎవరి పని వారికి వెళ్ళిపోతారు, ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు, ఎవరి మట్టుకు వాళ్ళు ఏమంటే నిద్రలోకి జారుకుంటారు. కానీ నీకు నిద్ర పట్టదే.
నీకు నిద్ర పట్టదు. ఏదో ఆలోచనలు, ఏదో ఆందోళన, ఏదో దుఃఖము, ఏదో వేదన. ఇంటి మీద ఒంటరిగా పిచ్చుక ఉండి దుఃఖముతో వేదనతో ఉంటుందట. అలా ఉండానయ్యా నేను, ఏ తోడు లేక. తోడంటే ఇంటి ఇంట్లో అందరూ ఉంటారు, కానీ తన బాధను పంచుకునేవారు ఉండరు, తన కష్టాన్ని అర్థం చేసుకునేవారు ఉండరు, తన మనసును ఏమండి అర్థం చేసుకొని నీ హృదయంలో వేదన పంచుకునేవారు ఉండరు. అందుకనే నేను ఒంటరి వాడిని అయిపోయానంటాడు. రాజుగారి చుట్టూ బోలు మంది పనులు ఉంటారు, ఏమండి, భార్యలు, పిల్లలు, ఏమండి వినండి, బంధువులు, ఎంత బలగం ఉంటుంది. అయినా సరే ఒంటరి నేను ఎందుకంటాడు అని అంటే, నా హృదయములో ఉన్న వేదన, నా హృదయంలో ఉన్న బాధ, నా కష్టాన్ని పంచుకునేవాడు ఎవరు లేరు. ఇప్పుడు హృదయాలను ఎరిగిన వాడెవరు అని అంటే దేవుడే. నీ బాధ, నీ హృదయములో ఉన్న వేదన అర్థం చేసుకునేవాడు ఆయన. అయ్యా నాకు విముఖుడవై ఉండక ఈ టైంలో, అర్థమవుతుందా? నాకు నువ్వు దూరం అవుతే నేను తట్టుకోలేనయ్యా. అందరికీ దూరం అయిపోయాను, నేను ఒంటరిగా ఉండిపోయాను. ఈ టైంలో నాకు నీ తోడు కావాలి, నాకు నీ ఆదరణ కావాలి, నాకు నీ సహాయం కావాలి. నన్ను ధైర్యపరచు, నన్ను బలపరచు, నాతో నీ ఉండయ్యా, నాకు నువ్వు కావాలి ప్రభువా. అందుకని అంటున్నాడు, నాకు ఇదిగో నా కష్టకాలమున, నా కష్టదినమున నాకు విముఖుడవై ఉండకుము, నాకు చెవియొగ్గుము, నేను మొరలిన నాడు త్వరపడి నాకు ఉత్తరమిమ్ము అని ప్రార్థన చేస్తున్నాడు. దేవుడు ప్రార్థన ఆలకించేవాడండి. ఒకసారి ఒక ఆమెకు కష్టం వచ్చింది. ఆమెకు పిల్లలు లేరు. ఆమెకు పిల్లలు లేకపోతే సూటి పోటి మాటలతో ఇంట్లో ఉన్నవాళ్ళు బయట ఉన్నవారు కూడా మాట్లాడుతూ ఉన్నారు. హృదయంలో వేదన వచ్చింది, బాధ కలిగింది. అసలు నా మనస్సు అర్థం చేసుకునే వాళ్ళు ఎవరున్నారు? భర్త అంటాడు, పది మంది పిల్లల కంటే నేను ఎక్కువ అయిన వాడిని కాదా, ఏ లోటు లేకుండా చూసుకుంటున్నాను కదా అని ఒక పక్కన భర్త అంటున్నాడు. భర్త అంటున్నా సరే తెలియని బాధ, వేదన, దుఃఖము వింటున్నారా? అంటే ప్రేమించేవారు నీతో ఉన్నా, నీ అవసరాలు తీర్చేవారు నీతో ఉన్నా, నీ హృదయములో ఉన్న బాధ అర్థం చేసుకునేవారు లేరు, నీ హృదయములో ఉన్న వేదనను పంచుకునేవారు లేరు.
అదే ఒంటరితనం అంటే. అందరూ ఉంటారు ఇంట్లో, బయట సమాజంలో స్నేహితులు అందరూ ఉన్నా సరే ఎందుకో ఒంటరిగా నువ్వు ఫీల్ అవుతున్నావు, కుమిలిపోతున్నావు, కృంగిపోతున్నావు. నిన్ను అర్థం చేసుకునేవాడు ప్రభు ఒక్కడే. దేవునికి స్తోత్రం. ఆయన ఒక్కడే. ఇప్పుడు ఈమంటుంది, ఎంత బాగా చూసుకున్నా నా హృదయ వేదన నీకు అర్థం కావట్లేదు. కుమిలిపోయి కుమిలిపోయి ఏడుస్తూ తట్టుకోలేక దేవుని మందిరానికి వెళ్ళింది. దేవుని మందిరాన్ని దగ్గరికి పరిగెత్తుకుని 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 పోయి మందిరంలో పడి ఇక అక్కడ కన్నీళ్లు కార్చి ఏడుస్తూ మూలుగుతూ ప్రార్థన చేస్తూ ఉంది. దేవుడు ఆమె ప్రార్థన ఆలకించాడు. ఆయన హృదయ అంతరంగములు ఎరిగినవాడు కదండి. ఆమె ప్రార్థన చేస్తుంటే అక్కడ ఉన్న దైవజనుడు కూడా ఏమి తెలియదు. వింటున్నారా? దైవజనుడు కూడా మనిషే కదా. పొద్దున్నే ఏంటమ్మా నువ్వు ఇంతగా ఏడుస్తున్నావు, బాధపడుతున్నావు అని మాట్లాడుతున్నాడే కానీ ఆమె హృదయములో ఏముందో సేవకునికి కూడా తెలియలేదు. అప్పుడు దేవుడు ఆ దైవజనుడితో మాట్లాడుతున్నాడు హృదయంలోని, ఇదిగో తను ఎంతో వేదనతో ఉందయ్యా, ఏంటో కనుక్కో అంటే అప్పుడు, అయ్యా నాకు సంతానం లేరయ్యా, నేను గొడ్రాలుగా ఉన్నానయ్యా, ఈ బలహీనతను బట్టి నన్ను చూటిపోటి మాటలు మాట్లాడుతుంటే నేను తట్టుకోలేకపోతున్నానయ్యా అంటే, అప్పుడు దైవజనుడు ఆత్మచేత నింపబడి, అమ్మా ఇదేనా నీ బాధ, ఇదిగో మీదటికి వచ్చే సంవత్సరం ఇదే టయానికి నీ ఒడిలో ఒక మగబిడ్డ ఉంటాడు, సంతోషంతో వెళ్ళు. దేవునికి స్తోత్రం. దేవుని సన్నిధిలో మొరపెట్టింది, ప్రార్థన చేసింది, దేవుడు కార్యం చేశాడు. ఆయన హృదయాలను ఎరిగిన దేవుడు కదండి, హృదయంలో ఉన్న వేదన తొలగించేవాడు కదండి. అందుకనే ఆయనతో ప్రియులరా, దేవునితో మొరపెట్టినప్పుడు ఆమె హృదయాన్ని మేలులతో నింపుతున్నాడు దేవుడు. వినండి, కన్నీరంతా కూడా నాట్యంగా మారిపోయింది. హృదయములో వేదనంతా పోయి సంతోషంతో ఇంటికి వెళుతుంది ప్రియులరా. కరెక్ట్గా సంవత్సరం తిరగకుండగానే ఒక మంచి మగబిడ్డకు జన్మనిచ్చింది. అతని పేరు సమూయేలు, ఈమె పేరు హన్నా, తన భర్త పేరు ఏమండి ఎల్కానా. ఎంత అద్భుతంగా ఆమెను ఆశీర్వదించాడు దేవుడు అంటే, దేవుడు ఒక్కడిని అడిగితే ముగ్గురిని ఇచ్చాడండి. అంటే మూడింతల ఆశీర్వాదం. దేవునికి స్తోత్రం.
వింటున్నారా? ఎలాంటి బిడ్డనిచ్చాడో తెలుసా? వినండి, ఆమె తీసుకువెళ్ళి మళ్ళా మందిరానికి ప్రతిష్ఠ చేసింది. అయ్యా వీడిని సేవలో పెంచండి అని చెప్పి మందిరంలో పెట్టింది. ప్రియులారా, విడిచిపెట్టింది. అతను నాలుగు తరాల వారికి మంచి దైవజనుడిగా, ప్రవక్తగా, ఏమండి మంచి యాజకుడిగా వినండి ఆయన సేవ చేశాడు, గొప్ప సేవ చేశాడు. వినండి నా ప్రియమైన వాళ్ళరా, కనుక ఈ ఉదయకాల సమయంలో నువ్వు ఎలాంటి దుఃఖములో ఉన్నావో, ఎలాంటి వేదనలో ఉన్నావో, ఎలాంటి సమస్య చేత నలిగిపోతూ ఉన్నావో నా దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి. నిశ్చయముగా నా దేవుడు నీ ప్రార్థన ఆలకించునుగాక, నీ సమస్యలన్నిటినీ కూడా తొలగించునుగాక, నీ కన్నిటిని తుడుచునుగాక, నీ హృదయంలో ఉన్న వేదనంతా ఆయన తొలగించేవాడు అంటాడు కదా. పదవ చరణంలోని ఎంత బాధపడుతున్నాడు ఇతను అని అంటే చూడండి, అక్కడ అన్నపానాల గురించి మాట్లాడాడు, నేను దిగంబరిగా ఉన్నాను అంటున్నాడు, నా శత్రుల మీద ఏమండి ఎంతో భయంకరంగా లేచి ఉన్నారని చాలా విషయాలు చెప్పుకొచ్చి పదో చరణంలో అంటాడు కదా, నా పానీయముతో కన్నీళ్లు కలుపుకొని చున్నాను, నీవు నన్ను పైకెత్తి పారవేయవా అంటే నీళ్లు పట్టుకున్నాడు అనుకోండి, ఆ నీళ్ళంతా కూడా అంటే గ్లాసులో మంచినీళ్ళు ఉన్న తాగుదామని ఆ నే ఆ గ్లాసులో నీళ్లు నిండా కూడా తన కన్నీళ్ళు కలిసిపోతున్నాయి. అంటే ఎంత వేదన పడుతున్నాడండి ఇతను. ఏదో తాగుదామని పట్టుకున్నాడు కానీ అది పట్టుకుని ఏడ్చేస్తున్నాడు. అన్నం తిందాం అనుకుంటున్నాడు, ఆ కళ్ళంట నీళ్ళన్నీ అన్నంలో పడిపోతున్నాయి, కలుపుకొని తినేస్తున్నాడు, కలుపుకొని తాగేస్తున్నాడు. అదే అంటున్నాడు, ఇదిగో ప్రభువా నా కన్నీళ్ళు అంటాడు కదా, నా పానీయముతో నా కన్నీళ్ళు కలుపుకొనుచున్నానయ్యా, కలుపుకొనుచున్నానయ్యా. ఎంత వేదనలో ఉంటే ఈ మాట మాట్లాడతాడు, ఎంత బాధలో ఉంటే ఈ బా మాట మాట్లాడతాడు. అంటే ఆ భక్తునికి వచ్చిన కష్టం చాలా భయంకరమైన కష్టం అండి. అయితే ఆ కష్టాలన్నింటిలో నుంచి కూడా దేవుడే సహాయం చేస్తున్నాడు. ఏమండి పదిహేడు చరణంలో అంటాడు కదా, ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అంటే ప్రభువు వినండి, ఎవరు ప్రార్థన చేస్తే వారి ప్రార్థన వైపు తిరిగిపోతాడు ఆయన. ఆయనకి ఏది ఇష్టమని అంటే ప్రార్థన అంటే చాలా ఇష్టమండి. హిజ్కియాను చచ్చిపోతావని చెప్పాడు దైవజనుడు, దేవుడు చెప్పాడు ఆయనకి మరణ దినాలు గట్టి దగ్గరికి వచ్చేసాయని. మంచం మీద ఉన్నాడు, చావుకు దగ్గరగా ఉన్నాడు. ఎప్పుడైతే చచ్చిపోతావు అన్నారో బాధ ఉంటుంది కదండి. అరే నా పిల్లల్ని ఇంకా సెటిల్ చేయలేదు, ఇంకా కుటుంబం చాలా చక్క పెట్టుకోవాల్సి ఉంది.
ఇక రెండు రోజుల్లో చచ్చిపోతానంటున్నాడు కదా అని గోడ తట్టు అలా తిరిగాడు. పెద్దవాడు రాజు, అందరి ముందు ఏడిస్తే నామోషిగా ఉంటుందా? పడక మీద ఉండి కూడా చూడండి అటువైపుకు తిరిగి గోడ తట్టు తిరిగి కన్నీళ్లు కార్చి ఏడుస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. వినండి, చేసిన ప్రార్థన వెంటనే దేవుని దగ్గరికి వెళ్ళిపోయింది. అంటే దేవుడు ఎంత ప్రేమ కలిగిన వాడు చూడండి. ప్రార్థన చేస్తే వెంటనే ఆయన సన్నిధికి వెళ్ళిపోతుంది. ప్రార్థన ఎంత విలువైనదో. మనం అన్నిటికీ సమయం ఇస్తాం, కానీ ప్రార్థనకి సమయం ఇవ్వం. అన్నిటికీ మనము ఏమంటే సమయాన్ని ఇస్తాం. ఎక్కడికైనా వెళ్ళాలంటే వెళతాం, ఏదైనా చేయాలంటే చేస్తాం, ఫంక్షన్లకి వెళ్తాం, ఏమంటే పండగలకి వెళ్తాం, పబ్బాలకి వెళ్తాం, బంధువుల ఇళ్ళకి వెళ్తాం, వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో అని అన్నిటికీ సమయం ఇస్తాం. అదేంటో కానీ ప్రార్థనకు మాత్రం సమయం ఇవ్వలేం. ఎందుకో తెలుసా? ప్రార్థన నీ పరిస్థితులను మారుస్తుంది, ప్రార్థన నీ కన్నీళ్లు తుడుస్తుంది, ప్రార్థన నీ స్థితిగతులను మారుస్తుంది, ప్రార్థన దేవునికి దగ్గర చేస్తూ ఉంది. అది సాతాను గాడికి ఇష్టం లేక నిన్ను అన్ని పనుల్లో నిమగ్నం చేసేసి ప్రార్థనకు దూరం చేస్తాడు. ఇక్కడ చూడండి, ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు ఆయన తిరుగుచున్నాడు. దేవునికి స్తోత్రం. హిజ్కియా కన్నీటి ప్రార్థన దేవుడు వెంటనే యాక్సెప్ట్ చేశాడు. పదిహేను సంవత్సరాల ఆయుష్ని పొడిగించేశాడు. ఇటున్నారా ఏమండి, యోనాను ఎత్తి సముద్రంలో పాడేస్తే చేప మింగింది, చేప కడుపులోకి వెళ్ళిపోయిక అయిపోయిందిలే నేను చచ్చిపోయాను అనుకున్నాడు. నాచున తలకు చుట్టుకొని ప్రార్థన చేస్తున్నాడు. ఎక్కడ చేప కడుపులో ఉండి ప్రార్థన చేస్తున్నాడు. దేవుడు ప్రార్థన యాక్సెప్ట్ చేశాడు. నా ప్రియమైన వాళ్ళని గమనించండి, నువ్వు ఏ స్థలంలో ఉండి ప్రార్థన చేసినా ఆయన ప్రార్థన వింటాడు. అందుకని ఆకాశంకి ఎక్కిపోయినను అక్కడ నువ్వు, భూమిలోకి వెళ్ళిపోయిన నువ్వు అక్కడ ఉన్నావు, పాతాళంలో దిగిపోయిన నువ్వు అక్కడ ఉన్నావు, సముద్ర దిగంతములకు వెళ్ళిపోయిన నువ్వు అక్కడ, ఎక్కడ నుండి ప్రార్థన చేయండి, నిశ్చయముగా దేవుడు నీ ప్రార్థనకు జవాబునిస్తాడు. ఈ ఉదయకాల సమయంలో నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, ఏ పరిస్థితిలో ఉన్నావో, ఏ కష్టములో ఉన్నావో, ఏ సమస్య చేత నలిగిపోతున్నావో, మానసికంగా శారీరకంగా కృంగిపోతున్నావో, నువ్వు ప్రార్థన చేయి, ప్రభు నీకు జవాబును అనుగ్రహించునుగాక. నిశ్చయముగా నీ ప్రార్థనకు ఆయన ఉత్తరమిచ్చునుగాక. ఆయన ప్రార్థన ఆలకించేవాడు, ఆయన జవాబునిచ్చేవాడు, ఆయన సహాయం చేసే దేవుడు. నువ్వు నమ్ముకున్న దేవుడు నమ్మదగిన దేవుడు. దేవునికి స్తోత్రం. నిశ్చయముగా ఆయన నీ ప్రార్థన ఆలకిస్తాడు. అదే భక్తుడు దుఃఖముతో ప్రాణం విసికి ఏమంటే దుఃఖములో దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. యెహోవా నా ప్రార్థన ఆలకింపుము, నా మొరకుని చెవియొగ్గుము, అయ్యా నా మొర నీ యొద్దకు చేరనిమ్ము, కష్టకాలంలో ఉన్నానయ్యా, నాకు సహాయం చేయని ప్రార్థన చేస్తాడు దైవ దైవజనుడు, దైవభక్తుడు. ప్రియులారా, ఆయన ప్రార్థన దేవుడి సన్నిధికి చేరుకుంది. అంటాడు కదా ఇరవై ఎనిమిదో చరణంలోని, నీ సేవకుల కుమారులు నిలిచి ఉందురు, వారి సంతానము నీ సన్నిధిని సిద్ధపరిచి ఉండుబడును. వీరిని స్థిరపరచబడి ఉండును. ఆయన స్థిరపరిచే దేవుడు, బలపరిచే దేవుడు. ప్రియులరా, ఈ ఉదయకాల సమయంలో నిశ్చయముగా నా దేవుడు మిమ్మలను స్థిరపరచునుగాక, మీ ప్రార్థనకు జవాబును అనుగ్రహించునుగాక, మీ కన్నిటిని నాట్యముగా మార్చునుగాక, మీ హృదయములో ఉన్న వేదనంతా నా యేసు ప్రభు నామములో తీర్చబడునుగాక, సంతోషానందాలతో నా దేవుడు మిమ్మల్ని తృప్తిపరచునుగాక. రండి మోకరించుదాం, ప్రార్థన చేసి ప్రభువుని అడుగుదాం. ప్రభుని ప్రార్థన వినటానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వే ప్రార్థించడానికి సిద్ధంగా ఉండు, ప్రార్థించు, ప్రభుని అడుగు. నువ్వే సమస్యల చేత నలిగిపోతున్నా ప్రభు నీకు సహాయం చేయడానికి ఆయన ఎప్పుడూ కూడా సంసిద్ధంగా ఉన్నాడు. ప్రార్థన ఆలకించువాడు, ప్రార్థనకు జవాబునిచ్చేవాడు. ప్రా